ప్రక్రియ అన్నాడు దూర్వాసుడు.
హిందీ చెప్తారు,
తెలుసుకోలేకపోయాడు.
హిందీలోనే చెప్తారు, తెలుగులో రాదు, తక్కువ తెలుగు, హిందీలోనే బాగా వస్తుంది.
అక్కడ వైకుంఠంలో విష్ణుమూర్తి ఆ దూర్వాసుని ఎంత భక్తుడు, ఆ భక్తుడితోని
బోలో. బోలో.
ఓకే ఓకే.
ఇప్పుడు మేము తీసుకొచ్చిన భక్తుల్లో ఒక సార్
అంబరీషుడు కూడా ఒకడు.
हम लोग सब
మాట్లాడతారు, వినండి.
ఇష్టమైనటువంటి మనమందరూ భగవంతుడికి భక్తులమేనండి, కానీ భగవంతుడికి ఇష్టమైనటువంటి భక్తుడిగా మనం మారాలి.
टूरिस्ट आए बॉम्बे, पूना, सोलापुर, सब लोग भक्तजन है। 80
ఆయన దృష్టిలో మనం పడాలి తప్ప అందరూ దేవుడికి పూజ చేస్తున్నారు,
80 80 84.
Near about 80 to 85% are for Bhaktagan came from Bombay, Pune and Solapur.
అందరూ పూజ చేస్తున్నారు అంటే అందరూ హోమాలు చేస్తున్నారు. ఇందులో ఎవడు అతనికి ఇష్టమైనటువంటి పని ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా, ఎంత నియమంగా చేశాడో అతను
लीडर है,
తప్ప మనకు తెలియదు.
हाँ, हे ग्रुप ऑर्गनायझर आहे कदम,
ఆ విధంగాను ఆ విష్ణుమూర్తి
అది
यांच्यामुळं आम्हाला हे सगळं दर्शन आम्हाला मिळालं।
చూసి ఇవన్నీ నేనే భరిస్తాను.
हमको ये भगवान का मंदिर देखने को मिला, इससे हम लोग सब समाधान है।
ఈలోగా ఎప్పుడైతే ఈ తండ్రితో చిన్నగా వైకుంఠానికి, చిన్నగా లోకాలన్నింటిలోకి వెళ్ళాడు.
कैसे कैसे रामायण?
భువనాల్లో ఎంతమంది ఈ
रामायण अच्छा है, रामायण अच्छा है ना?
एक नंबर,
అది एक नंबर, అది ठीक है.
రక్షించండి, రక్షించండి, వర్షం వస్తుందంటే అది ముందు
चला
भारत माता की जय।
అరకులోకే వస్తుంది. చేత రక్షించండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మూడు లోకాలు బ్రహ్మమండలాలు వెళ్ళారు, సూర్యలోకాలు
జై శ్రీరామ్.
चला
వెళ్ళారు, దిక్పాలకుల దగ్గరికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆదిశేషుడు పాతాళానికి వెళ్ళారు. ఊర్ధ్వలోకాలకు, మధ్యలోకానికి, బ్రహ్మలోకానికి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళారు.
चला चला गाडी
ఆయన విష్ణువు తాలూకా ఆయుధాల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఎవరు అడ్డుకోవడానికి ఎవరు కూడా
అయ్యండి.
నీవు వెళ్ళి ఆ విష్ణువునే శరణమేడు అన్నారు. ఆ చెప్పి వైకుంఠానికి పోయి ఆ దూర్వాస మహర్షి నన్ను రక్షించదండి నారాయణ, నేను తెలియక చేశానని చెప్పేసి అప్పుడు నారాయణుడు చెప్తాడు, ఏమయ్యా మహానుభావ, నిన్నేమో పుణ్యానికి ఆ ద్వాదశి భోజనానికి పిలిచాడు, ఆయన ద్వాదశి పాలన కోసం పిలిచాడు, నువ్వేమో కాలాతీతం అయిపోతున్నాడు, పరమేశ్వర ధ్యానంలో ఉన్నాడు. సరే, ఇక్కడ మాట వచ్చిన తర్వాత కాలయాపన చేసేసి నువ్వు కాలక్షేపం చేసిన తర్వాత ఆయన వ్రతం చేస్తుంది కదా, ఆ వ్రతం చెడకుండా ఉండడానికి కేవలం పాద ఉదకం సాలగ్రామాలకు అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని తులసిదళం చేసి చేయకుండా చేసి సాలగ్రామాలకు ఎప్పుడు అభిషేకం చేయకూడదు. తులసిదళం చేసినటువంటి నీళ్ళనే అభిషేకం చేయాలి. అలాగ అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని కదా ఆయన పుచ్చుకున్నాడు. అంతలో నువ్వు చిన్న పాపానికి ఆయన చేసినటువంటి చిన్న దోషానికి ఇంత పెద్ద శాపాలు పెట్టేస్తావా? ఆయన మహాభక్తుడు, ఆయన లోకంలో ఎన్నో ఎంతమందికో లోకులందరికీ ఉపకారం చేసేటువంటి రాజు, మంచివాడు, మహానుభావుడు. ఆ లోకులకి అలాంటి రాజుని లోకులు వదులుకోరు, అలాంటి భక్తుడు కూడా నేను వదులుకోను, ఆ శాపాలన్నీ నేనే భరిస్తాను. ఆ శాపాల్లో రామావతారమే శ్రీరామచంద్రుడుగా పుట్టాడండి. అతనే శ్రీరామచంద్రుడు. జై శ్రీమద్ రమారమణ గోవిందా.
అలాగే శ్రీరామావతారానికి మొట్టమొదటి అతన్ని ఆ విధంగా శ్రీరామావతారానికి ఒక కారణం అక్కడ ఇంకా మిగతా కాలాన్ని గురించి మనం ఒక్కొక్కటి ఎప్పుడైనా భగవంతుడు ఆ నా బుద్ధిలో ప్రవేశించి ఆ నాలుగు మాత్రం నా నోట ఆ సరస్వతిలో పలికించితే నేనేమో కొన్ని విషయాలు ఆ భగవంతుడికి సంబంధించినటువంటిది ఒక భక్తుడిగా నేను చెప్పుకుంటాను. ఓం.